News 24 hours టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చండ్రుగొండ మండలం బెండాలపాడు గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశాలు చేసి అనంతరం దామరచర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రసంగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, గృహ నిర్మాణ శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జిల్లా ఇన్ఛార్జి మంత్రి వి శ్రీహరి, పార్లమెంటు సభ్యులు, వివిధ శాఖల ఉన్నతాధికారులు, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, ఎమ్మెల్యేలు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఆనందాన్ని వ్యక్తం చేసిన చెల్లికి శుభాకాంక్షలతో ఇంతకుముందే అనుకున్నాం, రైజింగ్ 2047 తెలంగాణ ప్రభుత్వ నినాదం, తెలంగాణ ప్రభుత్వ విధానం. గృహప్రవేశం చేసినాక ఒక చిన్న పిల్లగాడికి స్వీట్ తినిపించిండు.
ఈనాడు రాముల ఇచ్చేసినటువంటి మన ప్రియతమ రేవంత్ రెడ్డి గారికి అదే మాదిరిగా సంపన్నులైనా కూడా తన జీవితంలో
సీతారాముల యొక్క ఆశీర్వచనాలు, అలాగే అష్టాల వీరుల యొక్క పాదాల యొక్క చెంతన జరిగేటటువంటి ఈరోజు ఒక గొప్ప కార్యక్రమానికి నాంది పలుకుతూ నిర్వహించిన ప్రభుత్వ కార్యక్రమానికి ఈరోజు మనందరి అభిమాని పేదల గుండెల్లో ఉజ్వల భవిష్యత్తు నింపుతూ నేనున్నాను బిడ్డ అని ఈ ఏజెన్సీ గిరిజన వాడికి విచ్చేసినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి అన్నకి ప్రణమిల్లి ప్రజల తరఫున ప్రత్యేకంగా అభివందనాలు తెలియజేస్తా ఉన్నాను సార్. అదేవిధంగా నిరుపేదలకి ఆసరా కల్పిస్తున్న గొప్ప మహా వ్యక్తి, అదేవిధంగా మరి గృహశాఖ మంత్రి వర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా మా ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. ఇది ప్రజల నాడి నుండి పుట్టుకొచ్చినటువంటి మాట, ఇది ప్రజల గుండెలో తన్నుకొచ్చినటువంటి అభివాదం. ఇంత గొప్ప అభివాదానికి నాంది పలుకుతూ ఈ వేదిక ఆశినటువంటి ప్రతి ఒక్కరికి, ప్రతి ఒక్క అతిరథ మహారథులకి కూడా పేరు పేరున ప్రత్యేకంగా శిరస్సు వంచి నా నియోజకవర్గ ప్రజల తరఫున, అదేవిధంగా ఈ ఉమ్మడి జిల్లా ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్.
ఈరోజు మొట్టమొదటిగా 21వ తారీఖున సీఎం గారు ఈ ప్రాంతానికి వస్తున్నారంటే ఎందరెందరో కళ్ళు చిమ్ము చీకటిలో కూడా వేచి చూసినటువంటి సందర్భం సార్. అదేవిధంగా అయ్యో లేదయ్యా ఈ కార్యక్రమం వాయిదా పడ్డది, మళ్ళీ 30 తారీఖు అంటే అవునా అన్నా ఎప్పుడు వస్తారన్నా మన సీఎం గారని వేచి చూసినటువంటి ప్రజలు ఉండేది సార్. అదేవిధంగా మళ్ళీ రెండో దఫా అయింది, అన్నగారు మూడో దఫా సీఎం సార్ను చూపించవానే అనే నా పేద గుండెలు అడిగిన తర్వాత ఈ రోజు అద్భుత కార్యక్రమానికి మీరు వచ్చినందుకు మీకు ఒకసారి మా ప్రజల తరఫున శిరస వంచి ప్రత్యేకంగా నమస్కారం తెలియజేస్తామని సార్. ఈరోజు గత వేదికలో ఇదే ప్రాంత ప్రజలు మనం మాట్లాడిన తర్వాత హర్షధ్వనులు చాలా తక్కువగా ఉండే సార్. ఈరోజు మీరు ఆశీర్వదించినటువంటి సంక్షేమ పథకాలు ప్రజల పేద గుండెల దగ్గరకు చేరాయి సార్. ఈరోజు వారి అభివాదమే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అద్భుతంగా ఇచ్చినటువంటి ప్రజా సంక్షేమ పథకాలు ఈరోజు నాంది పలుకుతూ ఉన్నాయి. ఇంత గొప్ప కార్యక్రమానికి మరి మీరందరూ కూడా ప్రతి ఒక్క కార్యకర్త కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఇందిరమ్మ ఇల్లు యొక్క ప్రక్రియ సులువు అవగానే ఈ నియోజకవర్గ వ్యాప్తంగా నాకు ఒక ఎమ్మెల్యేగా 5 గ్రామ పంచాయతీని మోడల్ పంచాయతీలు చేసుకోవడం జరిగింది. దానిలో భాగంగా చండ్రుగొండ మండలంలో బెండలపాడు గ్రామానికి 312 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అన్నపరెడ్డిపల్లి మండలంలో జానకిపురం గ్రామానికి 127 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ములకలపల్లి మండలంలో చేపలపల్లి గ్రామానికి 98 ఇవ్వడం జరిగింది. అదేవిధంగా దమ్మపేట మండలం మొండివర గ్రామానికి 176 ఇల్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అశ్వారావుపేట మండలంలో పాతరెడ్డి కూడా సార్ పూర్తిగా అక్కడ కొండరెడ్డిస్ ఉంటారు, వారికి కూడా 100కు 100% ఇల్లు ఇచ్చినాం. ఈ దశలో రాష్ట్ర స్థాయిలో మరి ఎక్కడెక్కడ ఇల్లు ఏ ప్రక్రియలో ఉన్నాయి, ఎలా జరుగుతున్నాయని చెప్పేసి మీరు వీక్షించిన తర్వాత అశ్వారావుపేట నియోజకవర్గంలో అద్భుతంగా ఇల్లు ప్రక్రియ జరుగుతూ ఉంది, ఎక్కడికి మనం వెళ్ళాలని మీరు చూసిన తర్వాత మొట్టమొదటి అంశంలో నా నియోజకవర్గాన్ని మీరు ఎన్నుకోవడం ఇది నా చిరకాల స్వప్నంగా భావిస్తా ఉన్నాను. చాలా మంది అడుగుతా ఉన్నారు,
ఇందిరమ్మ ఇల్లు రావడం, వాటిని ఈరోజు మన మంత్రి గారు ముఖ్యమంత్రి గారు రావడం అనేది ఇంకా లక్కీగా భావించుకుంటున్నాను నేను. ఇక్కడి నుంచి అశ్వారావుపేట నుంచి చండ్రుగొండ మండలి నుంచి స్టార్ట్ చేసినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎన్నో సంక్షేమ పథకాలు తీసుకున్నారన్నమాట. ఇప్పుడే సాంబశివరావు గారు చెప్పారు, జీరో బిల్లు వచ్చేది దగ్గర దగ్గర 50 లక్షల ఇంట్లకు జీరో బిల్లు వస్తుందన్నమాట.
భూభారతి, గృహలక్ష్ములకు గృహ ప్రవేశ హారతి, అభివృద్ధి త్రివేణి సుస్పష్ట వాణి ఆనరబుల్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి సందేశం.
ఈరోజు ఇంత మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన అందరి అభిమాన నాయకులు, గౌరవ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, సభాధ్యక్షులు, మిత్రులు, స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకులు ఆదినారాయణ గారికి, భద్రాచలం శాసనసభ్యులు తల్లం వెంకట్రావు గారికి,
ఆనాటి ప్రభుత్వం ఇల్లు ఇచ్చినప్పుడు నువ్వు పింకు కలర్ చొక్కా తొడుక్కున్నావా, మా పార్టీకి ఓటేస్తావా అని అడిగారు. కానీ ఈనాడు మన ప్రభుత్వం నీది ఏ పార్టీ అని అడగల, నీది ఏ కులం అని అడగల, నీది ఏ మతం అని అడగల. చివరికి నీకు ఇల్లిస్తే మా ఇందిరమ్మ పార్టీకి ఓటేస్తావా అని కూడా అడగవు. అది మనసులో ఉంటది, మనసులో ఉంటది. పేదవాడైన ప్రతి వాడికి, అర్హులైన వాళ్ళకి విడతల వారిగా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే బాధ్యత మన ప్రభుత్వాన్ని. మరొకసారి ఈ ఇందిరమ్మ ఇళ్ళ కార్యక్రమానికి ఆనాడు శంకుస్థాపన రూపంలో వచ్చింది. ఇదే భద్రాద్రిలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చారు. ఇదే భద్రాద్రి జిల్లాలో ఈనాడు కోఆపరేషానికి కూడా వచ్చారు. మీ అందరి పక్షాన గౌరవ ముఖ్యమంత్రి గారికి మీ చప్పట్ల ద్వారా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇక సంక్షేమ కార్యక్రమాలకు వస్తే ఇది గిరిజన ప్రాంతం, ఒక గిరిజన ప్రాంతమే కాదు.
రేవంత్ అన్న సన్నబియ్యం అంటూ కోట్లాది కుటుంబాలకు సన్నబియ్యం అందుతుంది. ఇల్లు అంటే తలదాచుకునే గూడు కాదు, ధీమాగా తల ఎత్తుకునే ఇందిరమ్మ ఇండ్ల నీడ అని నిరూపించారు ముఖ్యమంత్రి గారు. ముఖ్యమంత్రి గారు మొన్న ఉస్మానియా యూనివర్సిటీలో ఒక మాట అన్నారు, అది వింటే మన కళ్ళు కాదు మనసు ఏడుస్తుంది. పేదరికం అనేది కొందరికి ఎక్స్కర్షన్ అన్నారు. కాబట్టి అలా పేద భావనను లోతుగా అవలోకించి ఆలోచించి అందరి కోసం తప్పించే హృదయం ఆనరబుల్ సీఎం గారి సందేశం.
అశ్వరావుపేట శాసనసభ ఇందిరమ్మ ఇళ్ల ప్రారంభోత్సవ కార్యక్రమం చేసుకొని గూడాలలో, గ్రామాలలో పేదల కళ్ళల్లో ఆనందం చూసి ఈరోజు ఇక్కడ వేలాది మంది సమక్షంలో మీ అభిమాన శాసనసభ్యులు ఆది నారాయణ గారి అధ్యక్షతలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశానికి నాతో పాటు మీరు అభిమానంగా పిలుచుకునే గృహ నిర్మాణ శాఖ మంత్రివర్యులు పొంగులేటి సీనన్న గారిని, ఖమ్మం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారిని, రామసహాయం రఘురామిరెడ్డి గారిని, మహబూబాబాద్ పార్లమెంట్ సభ్యులు కేంద్ర మాజీ మంత్రివర్యులు మిత్రుడు బలరాం నాయక్ గారిని, అదేవిధంగా ఈ దయ్యాన్ని పొలిమేరలు దాటించే వరకు తరమాలే, ఈ కొరివి దయ్యాన్ని పాతరెయ్యాలి అని అంటే భూభారతి తేవాలి, భూభారతి తేవాలి అంటే ఒక రైతు బిడ్డ ఉండాలి అని పొంగులేటి సీనన్నను రెవెన్యూ మంత్రిగా పెట్టడమే కాదు, పేదవాడి కల నెరవేరాలి అని అంటే గృహ నిర్మాణ శాఖ కూడా వారే మంత్రి ఉండాలి అని ఢిల్లీలో సోనియా గాంధీని, రాహుల్ గాంధీని, ప్రియాంక గాంధీని, మల్లికార్జున ఖర్గే గారితో మాట్లాడి నేను ఈ రెండు శాఖలు పొంగులేటి సీనన్నకు బాధ్యత ఇచ్చిన. నేనే తీసుకొని ఉండొచ్చు, ఈ శాఖ నా దగ్గర పెట్టుకొని ఉండొచ్చు, ముఖ్యమంత్రి ఏ శాఖ అయినా పెట్టుకోవచ్చు, మీకు అందరికీ తెలుసు. కానీ మంత్రులను సమన్వయం చేయాలన్నా సమయం ఇవ్వడమే కాదు, సరిగ్గా పనిచేసే సమర్థవంతమైన మంత్రి ఉండాలి అని సీనన్నని శాఖకు నియమించిన నా అంచనా తప్పలేదు. ఇవాళ భూభారతి ద్వారా లక్షలాది మంది రైతుల సమస్యలు పరిష్కరించడమే కాదు, ఇవాళ దాదాపుగా 4.5-5 లక్షల పేద వాళ్లకు ఇందిరమ్మ ఇల్లు నిజమైన లబ్ధిదారులకు ఇవ్వడానికి ఒక్క తప్పు కూడా జరగకుండా 99.99% ఇవాళ పకడ్బందీగా ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాడు అంటే నా అంచనా తప్పలేదు. ఢిల్లీ ముందరనే తల వంచుకునే పరిస్థితి తీసుకురాలేదని చెప్పి నేను గర్వంగా చెప్పదలుచుకున్న మిత్రులారా, ఎందుకంటే ఏ పని ఎవరు చేయాలో, ఏ పని ఎవరు సమర్థవంతంగా నిర్వహిస్తారో గుర్తించవలసిన బాధ్యత నాయకత్వాన్ని. కొన్నిసార్లు మనం అంతా మంచి అనుకో నిర్ణయించుకుంటే కొన్నిసార్లు మన అంచనాలు కూడా తప్పవచ్చు. అందుకే 20 నెలల నేను నిశితంగా గమనిస్తున్నా, 20 నెలల తర్వాత ఇవాళ మీ ముందర ప్రకటిస్తున్నా, సీనానికి ఇచ్చిన శాఖలు సమర్థవంతంగా నిర్వహించి ఇవాళ పేదలకు న్యాయం జరిగింది. ఇవాళ జాతీయ స్థాయిలో ధరణిని పొందబెట్టిన భూభారతి పేద రైతులకు అందుబాటులో తెచ్చిన ఇవాళ 4.5-5 లక్షల మంది పేదలు సొంత ఇంటి కలను ఇవాళ నెరవేర్చిన. అక్కడ నాయకపోడు రమణమ్మ ఇంట్లో నేను గృహప్రవేశానికి పోయినా, ఆమె బిడ్డ కళ్ళలో ఆనందం చూస్తే, ఇంతమంది వేదిక మీద మాట్లాడిన ఒక మైనారిటీ ఆడబిడ్డ కళ్ళల్లో ఆనందం ఏమిచ్చినా రాదు, ఏం చేసినా ఆనందం రాదు. జూబ్లీహిల్స్లో ఇల్లు కట్టుకున్న నా కళ్ళల్లో ఎంత ఆనందం ఇల్లు గృహప్రవేశం చేసిన రోజు ఉందో, ఇవాళ అశ్వరావుపేట పేదలు వాళ్ళ గృహ ప్రవేశం చేసినప్పుడు వాళ్ళ కళ్ళల్లో, వాళ్ళ గుండెల్లో వాళ్ళ సంతోషం చూస్తే ఏ నాయకుడికైనా ఇంతకంటే ఆనందం ఏముంటుందని నేను అడుగుతున్న మిత్రులారా. అందరికీ 3500 ఎమ్మెల్యేలకు ఇస్తే మీ ఆది నారాయణ పట్టు వాటి ఇంకొక 1000 ఇల్లు ఎక్కువ తెచ్చుకున్నాడు. రాష్ట్రంలో మా సిఆర్ మంత్రి కూడా 3500 ఇచ్చిన, కొడంగల్లో నేను కూడా 3500 తెచ్చుకున్నా. కానీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి ఆ వారి నియోజకవర్గంలో కూడా 3500 ఇచ్చిన, కానీ మీ ఆది నారాయణ 4500 తెచ్చుకున్నాడు.